ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలను పాటించాలి, సిఐ శ్రీనివాసులు వెల్లడి. పుంగనూరు పట్టణం బిఎంఎస్ క్లబ్ ఆవరణంలో శ్రీ చైతన్య విద్యార్థులు ట్రాఫిక్ నిబంధనలను అవగాహన సదస్సులు నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పుంగనూరు సిఐ శ్రీనివాసులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణంలో ట్రాఫిక్ నిబంధనలను, అగ్ని ప్రమాదాలకు, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ పై ప్రతి ఒక్కరు చిన్నపిల్లలకు ఇలాంటి అవగాహన కల్పించడాన్ని ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపాల్, విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
స్కూల్స్లో చదివే పిల్లల తల్లిదండ్రులకు విజ్ఞప్తి. ఇప్పుడు ఎక్కువగా రోడ్ల మీద ఫాగింగ్ ఉంది. ఎర్లీ అవర్స్లో టూ వీలర్లో మూవ్ అయ్యేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఒక్క బిడ్డను మాత్రమే తీసుకెళ్ళాలి. ముగ్గురు నలుగురిని ఒకే టూ వీలర్లో కానీ లేదా ఎక్కువ మందిని ఆటోలో కుక్కి పంపించడం అనేది కానీ శ్రేయస్కరం కాదు. తర్వాత స్కూల్ డ్రైవర్లను కూడా స్కూల్ యాజమాన్యం ఆ డ్రైవింగ్ డ్యూటీ అప్పగించేటప్పుడు పిల్లల్ని తీసుకెళ్లే ఆ వెహికల్స్కు ముఖ్యంగా వీళ్లకు డ్రైవింగ్ లైసెన్స్ ఉందా, ఇతను ఏమన్నా ఉదయాన్నే డ్రింక్ చేసి వస్తున్నాడా, లేదంటే ఈవినింగ్ ఏమన్నా డ్రింక్ చేసి వస్తున్నాడా అనేది మీరు గమనించుకోవాలి. మేము కనుక ఇన్వాల్వ్ అయితే ఫిట్నెస్ సర్టిఫికేట్ దగ్గర నుంచి మొదలు పెట్టేసి ఆ స్కూల్ బస్సులో ఎంతమందిని తీసుకెళ్తున్నారు, ఆ స్కూల్ బస్సులో ఆ బస్సుకు డ్రైవర్గా ఉండే వ్యక్తి ఫిట్ are not ఫిట్టా, అతను ఏమైనా డ్రంకర్డ్ స్టేట్లో ఉన్నాడా అనే విషయాలు క్షుణ్ణంగా చూసి మేము సీజ్ చేయాల్సి వస్తుంది. దయచేసి యాజమాన్యం ముఖ్యంగా ఈ విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించాలా. అట్లే ఆటో డ్రైవర్లు కూడా ఆ కెపాసిటీకి మించి పిల్లలను పల్లెల నుంచి ఇక్కడికి వస్తువుల మాదిరి తీసుకొచ్చిండే పద్ధతికి తీసుకురాగలిగే పద్ధతికి స్వస్తి పలకాల. దాంట్లో ఎంతమంది మీ వాళ్ళకు అనుమతి ఉంటుందో అంతమందిని తీసుకురాగలగాల. ఈ సిపిఆర్ సిస్టమ్, సిపిఆర్ పద్ధతి చిన్న వయసులో నుంచే ఒక అవగాహన కల్పించడం చాలా ముఖ్యమైన విషయం అది. తర్వాత ట్రాఫిక్ భద్రత మీద, ట్రాఫిక్ వైలేషన్స్ మీద చిన్నపిల్లల నుంచి ఒక అవగాహన ఏర్పరచడం అనేది కూడా చాలా ముఖ్యమైన విషయం. రోడ్డు క్రాస్ చేసేటప్పుడు ఎలా క్రాస్ చేయాలి, ఫస్ట్ లెఫ్ట్ నుంచి రైట్కి చేసేటప్పుడు లెఫ్ట్ సైడ్ వెహికల్స్ వస్తున్నాయా లేదో చూసుకోవాలి. అర్ధ రోడ్డు దాటుకున్న తర్వాత మళ్ళీ రైట్ సైడ్ వెహికల్స్ వస్తున్నాయా చూసుకోవాలి. ఫస్ట్ లెఫ్ట్ then right చూసుకొని మాత్రమే క్రాస్ చేసే విధానం చెప్పాలా. జీబ్రా లైన్స్ యొక్క ప్రాముఖ్యత చెప్పాలి. తర్వాత ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఎలాంటి భద్రత తీసుకోవాలి, ఆర్పడమే కాకుండా దానికి ఆక్సిజన్ అందకుండా చేయడం అనేది ఇక్కడ మనం గమనించినాం. ఈరోజు పిల్లల డెమోలో చాలా బాగా చేసినారు. ఇటువంటి ఏదో మొక్కుబడిగా ఒకసారి కాకుండా ఒక క్వార్టర్లీనో లేకపోతే హాఫ్ ఇయర్లీనో మనం ఎగ్జామ్స్కి ఏ విధంగా ప్రిపేర్ అయ్యే ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తామో వీళ్లకు, ఆ విధంగా 6 నెలలకు ఒకసారో 3 నెలలకు ఒకసారో ఇటువంటి ప్రోగ్రామ్స్ చేయడం వల్ల వీళ్ళల్లో అవగాహన కలుగుతుంది. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా బయట ఇటువంటి కార్యక్రమాలకు అటెండ్ కాలేకపోయిన పిల్లలకు, పెద్దలకు కూడా దీని పట్ల అవగాహన కలుగుతుందని ఆశిస్తున్నాను. ఇటువంటి ప్రోగ్రామ్స్ ముందు ముందు ఇంకా ఎక్కువ చేయాలని యాజమాన్యాలను, అన్ని స్కూల్స్ను యాజమాన్యాలను అభ్యర్థిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన శ్రీ చైతన్య కాలేజీ ప్రిన్సిపాల్ గారికి, వాళ్ళ యాజమాన్యానికి ధన్యవాదాలు. అట్లే ప్రెస్ మిత్రులకు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మిత్రులకు కూడా మరొకసారి ధన్యవాదాలు.